నా డైరెక్షన్ కీరవాణి గారు రెండు సినిమాలు ఆయనతోనూ కూడా చేశాను. సో అండ్ విద్యాసాగర్ గారితో చేశాము. చాలా పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్. సో ఒక పెద్ద గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ స్థాయిలో మన అనుప్రమిస్ను నేను చూస్తాను. సో మెలోడీ అనేది అలాగొస్తుంది ఆయనకి ట్యూన్స్ అంతా. So he's done a wonderful job and as he rightly said, he has become my friend. And ఒక్కొక్కసారి డేట్ ఇవ్వడు, కొంచెం చాలా లేట్ చేస్తాడు, అది వేరే విషయం, తర్వాత మాట్లాడుకుంటా. సో అలాగే and another person I need to talk is about my associate director Murthy. నేను ఎంత మూర్తి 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 అని అలవాటైపోయిందంటే ఇంటికి వెళ్ళి నా వైఫ్ని కూడా ఏ మూర్తి అంటాను, అలాగైపోయింది. అన్నీ అంత మనం కలిసి వర్క్ చేసాము. సో డే అండ్ నైట్ పాపం నాతోనే ఉండి ఈ ఒక నా జర్నీలో, నా ప్రయాణంలో ఆయన కూడా ఉన్నాడు. ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకుంటున్నాను. ఒక సినిమాకి ఒక్కొక్క సినిమాకి ఒక డైరెక్టర్కి పది మంది అసిస్టెంట్ డైరెక్టర్స్ ఇలాగంతా ఉంటారు. బట్ మీరు నమ్మండి నేను చెప్తే, ఈ సినిమాకి మేమిద్దరే చేసాం. Most of the movie we only we both మనం చేసే ఈ సినిమాలో మీరు చూడండి అది. And another my cameraman my cameraman Bala Balakumar అని చెప్పి my cameraman from Tamil Nadu, ఫెంటాస్టిక్గా చేశాడు ఈ సినిమా. ఒక చూసిన వాళ్ళంతా చెప్తున్నారు ఒక హాలీవుడ్ లెవెల్లో ఈ సినిమా వచ్చింది, ఆ ఒక క్వాలిటీ మ్యూ అని అంత ఉంది. And again the fights in the picture. ఇది ఒక సాఫ్ట్ అయిన సినిమాలాగా మనకు కనపడిన దీని ప్రజెంటేషన్ వచ్చి it will be like a కమర్షియల్గా ఉంటుంది. ఈ సినిమాలో ఒక నాలుగు ఫైట్స్ ఉంటాయి, అందులో నాదొకటి ఉంది. And music I already told you, and కామెడీకి మన బిత్తిరి సత్తి. సో ఇలాగా we have tried our level best ఒక మంచి సినిమా ఇవ్వాలని ఇవ్వాలనేది మన ప్రయత్నం. అండ్ ఈ సినిమా దయచేసి అందరూ వచ్చి ఫిబ్రవరి ఫోర్టీన్త్ చూడండి. ఎందుకురా ఈ సినిమా చూడాలి అని మీకు ఒక ప్రశ్న ఉంటుంది, ఎందుకు మేము సినిమాకి చూడాలి? సో ఆ ప్రశ్నకి ఆన్సర్ ఏంటంటే ఇది this is from the heart. ఈ రోజుల్లో ఈ ఒక ఫాస్ట్ పేస్డ్ లైఫ్లో మనం కొన్ని కొన్ని విషయాలు మనం మర్చిపోతుంటాం, పక్కనే ఉన్నా మనకు కనపడదు. సో దాన్ని చూపించడమే ఈ సినిమా, ఆ కథ. సో ఒక గ్రాటిట్యూడ్ అంటే ఏంటి?
కృతజ్ఞతగా ఉండటం అనేది. అండ్ వాల్యూస్ ఆఫ్ రిలేషన్షిప్, ఒక హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ అవ్వచ్చు, ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్ అవ్వచ్చు. సో టోటలీ వాల్యూస్, ఆ వాల్యూస్ చెప్పే పిక్చర్. సో ఈ ఇది పెద్ద ఒక ప్రీచింగ్ లాగా అలాగంత ఉండదు ఈ సినిమా. ఒక ప్రజెంటేషన్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ అగైన్ ఈ జెన్సీ జనరేషన్ అని ఏమంటారు, వాళ్ళకి కూడా వాళ్ళని కూడా మైండ్లో పెట్టుకొని మనం కన్సీవ్ చేసిన ఒక కథ, ఒక ప్రజెంటేషన్ ఈ పిక్చర్. సో దయచేసి మీరు ఇన్ని ఆల్మోస్ట్ నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి నలభై, తెలుగుకి వచ్చి నలభై రెండు, రియల్ లైఫ్లో ఫస్ట్ కన్నడ పిక్చర్ అని మనం లెక్క పెట్టుకుంటే నలభై నలభై ఆరో year, forty sixth year in the cinema industry. So Telugu ప్రేక్షకులు ఎప్పుడు నన్ను, ఎప్పుడు మా పల్లెలో గోపాలుడు నుంచి ఎక్కడ చూసినా మావాడు, అరే నువ్వు కన్నడనా, ఇంతవరకు నాకు తెలియదు, మేము తెలుగువాడు అనుకున్నాము అని ఎక్కడ చూసినా అంటారు. అంత ప్రేమ. ఎప్పుడు నేను మంచి సినిమా చేసినా చూస్తారు. సో అలాగే ఇదే ప్రేమ, ఇదే ఒక ఆప్యాయత, ఈ ఈ ఆశీర్వాదం ఎప్పుడు మన టీం మీద ఉండాలి, నా డాటర్ మీద ఉండాలి. ఫస్ట్ పిక్చర్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను, అలాగే నిరంజన్ మీద ఉండాలి. So thank you so much. మీరంతా చాలాసేపు వెయిట్ చేశారు. And God bless you all with great health, wealth, fortune and prosperity. And Suma garu, thank you so much. మీ మీ దగ్గర వచ్చి కొన్ని రోజులు నేర్చుకోవాలి, ఎలాగ ప్రజెంట్ చేసేది, ఎలాగ how creative you are. And happy married life to you also. And ఎవరినైనా నేను మర్చిపోయింటే దయచేసి ఏమనుకోవద్దు. And Srishti, she a wonderful dance master, thank you. And Sanjay, సంజయ్తో ఒక మంచి ఫైట్ ఉంది, మీరు సినిమా చూడండి. So thank you, God bless you all. Anuradha, Anuradha F come from Bengaluru, singer, thank you మా, thank you so much. So God bless, Jai Hind. And my fans, my fans మర్చిపోయాను, సారీ, ఏమేమనుకోవద్దు. ఫ్యాన్స్ అందరికీ ధన్యవాదాలు. ప్లస్ మన creations U V U V U V U V media చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, thank you so much. And మన Ajay circle, yeah digi digital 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 media, thank you so much. And మన ఇది సారథి స్టూడియో, సారథి స్టూడియో బాలా గారికి కూడా నా ధన్యవాదాలు. సో అందరికీ, and my dubbing dubbing theatre Srinivas and Venkat గారికి కూడా నా ధన్యవాదాలు. Thank you so much, God bless you all.
Thank you so much Action King Arjun గారు. అండ్ అలాగే ఆ, చాలా యునీక్గా ఈ ఈవెంట్ స్టార్ట్ అయ్యింది. Real hero.